అందరికీ నమస్తే, Lakshmamma Kitchen స్టోర్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ సోయా మంచూరియా ప్రాసెస్ చూద్దాం.
స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెతో నీళ్ళు తీసుకున్నానండి, మరగబెట్టుకుంటున్నా. నీళ్ళు బాగా మరిగే కదండి, ఇందులోకి మనం మిల్ మేకర్స్ వేసుకుందాం. మరీ మెత్తగా ఉడకకుండా కొంచెం మంచూరియాకి తగ్గట్టు మనం ఉడకబెట్టుకుందామండి. ఇంకోండి, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా, సరిపోతుంది మనకి మంచూరియాకి. వడకట్టుకుందాం. ఇంకోండి, వడకట్టు తీసుకున్నాం కదా, ఇందులోకి మనం చల్లనీళ్ళు వేసుకుందాం. ఇంకోండి, ఈ వాటర్ నుంచి బయటికి తీసుకుందాం గట్టి పిండుకొని. ఇంకోండి, వడకట్టేసుకున్నాం కదా, ఇందులోకి మనం కార్న్ఫ్లవర్ కలుపుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకుందామండి. అలా పెట్టుకుందామండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మిల్ మేకర్లు వేసుకుందాం డీప్ ఫ్రైకి. ఇంకోండి, మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. చాలా టైం పడుతుందండి, సిమ్లో పెట్టే మనం ఫ్రై చేసుకుందాం. అంటే బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకోండి, ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇంకోండి, స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం నూనె తీసుకుంటున్నా. నూనె వేడెక్కిందండి, ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిర్చి, చిన్న అల్లం తరుగు, ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులోకి మనం ఒక స్పూన్ చిల్లీ సాస్ వేసుకుందాం. కారం అయితే అస్సలు తీసుకోకండి, మంచూరియాకి బాగోదు. స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ టమాటా సాస్, ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇంకోండి, కొంచెం పెప్పర్ వేసుకుందాం. ఇంకోండి, నూనె పైకి తేలినంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇంకోండి, బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, మిల్ మేకర్లు వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. మిల్ మేకర్ ఉడకాలి కదండి, ఇందులోకి కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇదంతా మనకి సోయాకి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇంకోండి, మనకి మంచూరియా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పైన ఆనియన్స్ వేసుకుందామండి టేస్ట్కి. మనకి రెడీ అయిపోయిందండి వెజ్ మంచూరియా. ఇవరకు మా వీడియో చూసినందుకు thank you అండి. Lakshmamma Kitchen స్టోర్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Thank you for watching.